Telugu stories ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం. Learn English from Telugu stories.
ఒకప్పుడు అడవిలో పెద్ద క్రూరమైన సింహం ఉండేది. అతను బలంగా ఉన్నందున తను ప్రతి ఇతర జంతువులను వేధిస్తూ, నేనే ఈ అడవికి రారాజుని, మీలో ఒకరు రోజు నాకు ఆహారంగా రావాలి, లేదంటే నేనే వెంటపడి చంపేస్తాను అని హెచ్చరించాడు. సింహం కారణంగా జంతువులు సామరస్యంగా నివసించలేకపోతున్నాయి. ఫలితంగా సింహం తమను కలవరపెట్టకుండా ఎలా అడ్డుకోవాలో వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సింహాన్ని వదిలించుకోవాలి అని ఒక జింక అరిచింది. అతనికి గుణపాఠం చెప్పడానికి మనలో ఒక ఛాంపియన్ని ఎంచుకోవాలని నేను నమ్ముతున్నాను అని సమూహం చెబుతుంది. జంతువులు అరుస్తూ ఉత్సాహపరిచాయి. ఒక కుందేలు కనిపించి, భయపడకండి మిత్రులారా, నేను ఆ సింహాన్ని గురించి నేను చూసుకుంటాను అని కుందేలు అనేసరికి కొన్ని జంతువులు సంతోషించాయి. కొన్ని జంతువులు కుందేలుని పిచ్చిగా భావించారు. కుందేలు సింహంతో తలబడుతుందనే మాట వచ్చింది. మరెవరూ ముందుకి రాకపోవడంతో వారు కుందేలు మాటల్ని అంగీకరించాయి. మరుసటి రోజు ఉదయం సింహం కుందేలు గురించి వార్తలు తెలుసుకున్నప్పుడు అతను పగలబడి నవ్వాడు. ఫలితంగా సింహం మరుసటి రోజు సూర్యోదయానికి పూర్తిగా మేల్కొని కుందేలు కోసం వేచి ఉంది. మిగిలిన జంతువులన్నీ ఉన్నాయి, కానీ కుందేలు లేదు. కుందేలు జాడ లేకుండా నిమిషాలు గంటలు గడిచిపోయాయి. సూర్యుడు అస్తమించడం ప్రారంభమైంది. మరియు ఇతర జంతువులన్నీ ఇంటికి తిరిగి రావడం ప్రారంభించినప్పుడు చివరికి కుందేలు కనిపించింది. సింహం, ఇంత ఆలస్యం ఎందుకు అని అరిచింది. నన్ను క్షమించండి మిస్టర్ లయన్ అని కుందేలు చెప్పింది. అయితే నా మార్గంలో నేను ఒక భారీ సింహాన్ని ఎదుర్కొన్నాను మరియు అతనిని చూసి భయపడ్డాను. నేను ఇక్కడికి రావాలంటే అతను నిద్రపోయేదాకా ఆగాల్సి వచ్చింది.
సింహం తాను వింటున్న దానికి దిగ్భ్రాంతి చెందింది. నాకంటే బలమైన సింహం ఉందా అంటూ పెద్దగా ఆశ్చర్యపోయాడు. నన్ను ఇప్పుడే ఆ సింహం దగ్గరకు తీసుకువెళ్ళు అని డిమాండ్ చేశాడు. ఫలితంగా కుందేలు అతనిని సమీపంలోని లోతైన బావి వద్దకు తీసుకువెళ్ళింది. నేను అతనిని చివరిసారి చూసినప్పుడు అతను లోపలికి వెళ్ళాడు అని కుందేలు చెప్పింది. బావి లోపల సింహం లోపలికి చొచ్చుకుపోయి అతను చేతనైనంత బిగ్గరగా గర్జించింది. సహజంగానే అతని ధ్వని ప్రతిబింబం తిరిగి అరిచింది. ప్రతిధ్వని ద్వారా గర్జన ఈసారి 5 రెట్లు ఎక్కువగా వినపడింది. తెలివి తక్కువ సింహం చాలా భయపడ్డాడు. తనకన్నా బలమైన సింహమని భ్రమ చెందింది. అతను వీలైనంత త్వరగా అక్కడి నుంచి పరిగెత్తాడు. మళ్ళీ తిరిగి రాలేదు. స్మార్ట్గా ఆలోచించినందుకు కుందేలును అభినందించాయి. స్మార్ట్గా ఉండటం అంటే మనల్ని మరింత బలం చేస్తుంది అని కుందేలు మరోసారి నిరూపించింది.